చర్చి లో సుధీర్ రష్మీల పెళ్లిపై మండిపడుతున్నారట హైపర్ ఆది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హైపర్ ఆది గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో పంచుల మహారాజా అని కూడా చెప్పొచ్చు. ఇక బుల్లితెరలో సుధీర్ వాళ్ళ టీం ఏ విధంగా మంచి పేరుతో ఉందో, మంచి కామెడీతో ఉందో హైపర్ ఆది టీం కూడా అదే విధంగా ఉంటుంది. హైపర్ ఆది టీంలో అయితే మరి ఇక మామూలుగా చెప్పాల్సిన అవసరం ఏమి లేదు. అందులో హైలైట్ హైపర్ ఆది అనే చెప్పాలి. ఇక సుధీర్ రష్మిలతో చాలా చాలా క్లోజ్గా ఉంటారట హైపర్ ఆది. వారిద్దరిపై ఎన్నో సెటైర్లు వేస్తూనే ఉంటాడు. అలా వారిద్దరు కూడా ఏమాత్రం పట్టించుకోకుండా హైపర్ ఆదితో చాలా గౌరవప్రదంగా కూడా ఉంటారని అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో హైపర్ ఆది వారిద్దరు పెళ్లి చేసుకున్నారని తెలియడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా చాలా ఫీల్ అయిపోయారట. ఏంటి అలా మాకు చెప్పా పెట్టకుండా టీం లీడర్గా అదేవిధంగా ఒక ఫ్రెండ్ లాగా నాకు చెప్పకుండా ఇలా ఉండడం నాకు బాధాకరమైన విషయం అని చెప్పాలి. సుధీర్ పక్కకు పెట్టిన రష్మి అయినా కూడా చెప్పాలి కదా, మాతో అంత క్లోజ్గా ఉంటుంది, పేరుకు యాంకర్ మాత్రమే కానీ మాతో ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, చెప్పకపోవడం నాకైతే చాలా చాలా బాధగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట హైపర్ ఆది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.